ప్రభాకర్ గారు, అలాగే మీ ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి మరి ముఖ్య అతిథిగా చేసిన మరి ప్రభాకర్ అన్న గారు మరి ఈరోజు మీ ముందుకు వచ్చిండు. అలాగే మరి జ్యోతి మా అక్క విజయ అక్క మరియు పెద్దన్న గారు, వేదిక పైన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులకు, మాజీ మాజీ సర్పంచులకు అందరికీ మరి వాళ్ళ బంధువులు మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఐదు సంవత్సరాల ప్రజల మధ్యలో ఉండి మండల ఆఫీస్కి వస్తే ఎంత గౌరవం పొంది మరి ఏ పంచాయతీలు వస్తే మాకు గౌరవం ఉంటుందా లేదా అని ఒక సోదరి ఆవేదన వెలిబుచ్చింది. ఐదేళ్ళు మీరు ప్రజా మధ్యలో ఉండి గ్రామాల ప్రజల మన్ననలు పొంది ఈ నిన్నటి వరకు ఏం చేసినామో ఇంకా తక్కువ చేసినామో కొన్ని పనులు కాలేదని ఆవేదన ఉండి మరి అలాంటి ఆవేదన గురి కాకుండా మరి గెలిచినప్పుడు ఎంత సంతోషంగా ఉండి ఐదేళ్ల కింద ఈరోజు పదవి విరమణ పొందిన వారం రోజులు మీకు ఎగ్జాక్ట్గా ఉంటుంది. మా పదవి పోతుంది, నమస్తే పెట్టేటోళ్ళు ఉండరు, మండల ఆఫీసు పోతే చూసేటోళ్ళు ఉండరు, మా ఎమ్మెల్యే లేకపోయా, పాత ఎమ్మెల్యే లేకపోయా, కొత్త ఎమ్మెల్యే వచ్చే మమ్మల్ని చూస్తారా లేదా. మరి అదంతే నిన్న వరకు రాజకీయాలు వేరు. మీరు పదవి విరమణ పొందిన ప్రజా ప్రతినిధులందరికీ మీకు గొప్ప నాయకుడు దొరికిండు మీ కాన్స్టిట్యున్సీకి. మీకు గొప్ప నాయకుడు జిల్లాలో ఎక్కడ లేని విధంగా మంచి నాయకుడు దొరికిండు. మీ ఎమ్మెల్యేగా గెలిపించిండు, అదృష్టం మంచిగా మంత్రిగా అయ్యిండు. మొన్నటి వరకు మన ఈ ప్రాంతంలో ఏం చెప్పుకునేవారు, సిద్దిపేటను, సిరిసిల్లను, లేకుంటే గజ్జివెల్లు ఏదో పేరు చెప్పుకొని అదే అట్లా చేసి ఇట్లా చేసిన అంటుండ్రు. కానీ అవన్నిటిని కళలను మమ్ము చేసే నాయకుడు మీ నాయకుడు, మీ మీ ఎమ్మెల్యేగా గెలిచింది, మీ మంత్రిగా ఉన్నాడు. మీ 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 డెవలప్మెంట్ ఏది ఆగకుండా జిల్లాలో ఎక్కడ ఏం లేకుండా ఎంత ఫండ్ అయినా తీసుకొచ్చి దాదాపు అభివృద్ధి పరుస్తాడని మాకు ఆశాభావం ఉంది. ఎందుకంటే ఆయన పట్టుదల ఉన్న వ్యక్తి. మేము ముప్పై ఏళ్ళకి చూస్తున్నాం కాబట్టి మీకు గొప్ప నాయకుడుగా ఎందుకు చెప్తున్నామంటే, మీకు ఈరోజు పదవీ విరమణ పొందిన ఏ పార్టీలు ఉన్నా, ఎక్కడున్నా, నిన్నటి వరకు ఎక్కడున్నా, రేపంచెల్లి మీకు ఎంత విలువ దొరుకుతుందో చూడండి. ఆయన దగ్గర పోండి, మళ్ళా ఎంపీటీసీ నచ్చినంటే ఆటోమేటిక్గా మీకు పనిచేసి పెడతాడనే ఆశాభావం మాకు ఉంది. ఎందుకంటే నువ్వు మొన్నదాకా అక్కడున్నా ఇక్కడున్నా అది మీకు మనసు ఒప్పకుండా అతని దగ్గర పోకుండా మీకు ఇప్పుడు రేపంచెల్లి చాలా గొప్ప గౌరవం దొరుకుతుంది. మీ ధైర్యంగా పోయి మీ గ్రామ పనులకు మళ్ళీ మీరు ప్రజలలో ఎన్నుకునే వరకు మీకు ధైర్యంగా ఉండి మీ గ్రామ అభివృద్ధి పరచడానికి ఒక్కసారి చెప్తే చాలు, పని ఈ పని ఉన్నదని చెప్తే అతనే పని చేసి మీకు ఫోన్ చేసి ఫలానా పని చేసినా అని చెప్పే నాయకుడు ఉన్నాడు. కాబట్టి మీ అధైర్యపడకుండా రానున్న రోజుల్లో మరి ఆఫీసర్స్ కూడా నిన్నటి వరకు లెక్క పదేళ్ళు ఒక మై మైఫుల్ ఉన్నాయి అధికారులంతా, మండల అధికారులు కానీ మొత్తం అన్ని రకాల డిపార్ట్మెంట్లంతా ఈ ఈ జిల్లాలకు వెళ్ళి మార్పు మొదలైందంటే హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి అధికారులు చెప్పినట్టు చేసే పని, ఒక ఫోన్ మంత్రి గారి ఫోన్ పోతే ఎందుకు చేస్తలేవనే కార్యక్రమానికి స్పందిస్తాను అధికారులు పనులు చేస్తున్నారు. అంతవరకు ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా పనులు కాలే, మీకు మీరే అనుభవించిన మొన్నటి రాక ఈ ఆ అవకాశం లేదు. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారి పేరు చెప్పి కూడా మీరు పనులు చేయించుకోవచ్చు అంత ధైర్యంగా. ఎందుకంటే మంత్రి గారు దృష్టికి పోయి సమస్యలు ఉన్నాయని చెప్పి ఈ పని కావాలని చెప్తే ఆయన ఆఫీసు రియాక్ట్ అవుతుంది, వాళ్ళ మనుషులు రియాక్ట్ అవుతారు. మరి గడిల కాడ నిలబడేది లేదు, గడిల కాడ దండాలు పెట్టేది లేదు. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ప్రజల మనిషి, మీరు మంచిగా యూజ్ చేసుకొని మీ సైదాపూర్ మండలిని మంచిగా అభివృద్ధి పరచారని ఆశాభావం వ్యక్తం చేస్తూ మీరు ధైర్యంగా ఆయనకు కొండంత అండగా మీ ఈ ప్రజాప్రతినిధులు ఇరవై ఐదు మంది సర్పంచులు, పన్నెండు పదమూడు మంది ఎంపీటీసీలు, మీ నాయకులు మీరు మొత్తం రానున్న రోజుల్లో స్థానికంగా బలోపేతం చేయడానికి మరి మంత్రి గారికి అండదండలు ఉండి మీరు కూడా మీ గ్రామాలు అభివృద్ధి పరచుకోవాల్సిందిగా మరి విజ్ఞప్తి చేసి అవకాశం కల్పించినందుకు మీకు అది కృతజ్ఞతలు చేస్తున్నాం.